నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తాను. కొడదాం చప్పట్లు గట్టిగా. దేవుడికి మహిమ కలుగును గాక. మనం చెప్పిన మాట చొప్పున ఎవరైనా మనతో చేస్తారండి? మనం ఏదైనా మాట చెప్పామనుకోండి, నువ్వేంటి నాకు చెప్పేది, నీ మాట ఏంటి నేను వినేది? తల్లి, ఆ వస్త్రాలు ఏంటమ్మా, కొంచెం వస్త్రాలు బాగా వేసుకోవచ్చు. నువ్వేంటి మాకు చెప్పేది, నీ మాట మేము వినాలా? అమ్మా, కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైందమ్మా. అంతేలే, నేను ఏ కూర చేసినా నీకు ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది అని అంటది అక్క. అయ్యా, మనం ఇట్లా చేయకూడదు. ఏ ఆడదాన్న మాట విన్నాడు అని చరిత్రలో నాకు పేరు రాకూడదు. నీ మాట ఏంది నేను వినేది? మొగుడు మాట నువ్వు వినాలి. నీ మాట నేనేం తినేది? నేను నిన్ను కట్టుకున్నానా, నువ్వు నన్ను కట్టుకున్నావా? నేను ఏది చెప్తే అది నువ్వు వినాలా. ఒక రూపాయి సంపాదిస్తున్నావు అని చెప్పి నువ్వు పెత్తనం చెల్లిస్తే ఎట్లా? నేనేది చెప్తాను అది వినాలా. ఇంటికి యజమానుడు ఎవరు, నువ్వా నేనా? నేనేది చెప్తానో అది నువ్వు చెయ్యి. నా మాట నువ్వు వినాలి. నీ పెత్తనం ఇక్కడ సాగు. నీ మాట వినేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఒకవేళ నీ మాటే చలాయించాలి, నీ మాటే వినాలని అనుకుంటే, పెట్టి బేడ సర్దుకొని బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళిపో. అక్కడ వినే వాళ్ళు ఉండారు నీ మాట అని చెప్పే లోకంలో బ్రతుకుతున్నా. కానీ నా యేసయ్య ఎవరో చెప్ప, నా యేసయ్య ఎవరో చెప్పనా? నీవు చెప్పినది ప్రతిదీ చేయగలిగిన దేవుడు. ఆమేన్. చూడండి, చూడండి, మోషే, నీవు చెప్పిన మాట చొప్పున నేనేం చేస్తాను? నేను చేస్తాను. నువ్వు ఏది చెప్తావో, నువ్వు ఏది అడుగుతావో, నువ్వు ఏది మాట్లాడతావో అది నేను చేస్తాను. ఎందుకో తెలుసా? నీ మీద నాకు కటాక్షం కలిగినది. ఆమేన్.